తెలంగాణ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలా ఎన్నికల తేదీని విడుదల చేసింది. అయితే మొదట ఎంపీటీ జెడ్పీటీసీ ఎలక్షన్లు, తర్వాత ప- పంచాయతీ ఎలక్షన్లు జరుగుతాయి. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు రెండు విడతలు అండ్ సర్పంచ్ ఎలక్షన్ మూడు విడతలు జరుగుతాయని ఎన్నికల తేదీని స్థా- ఎన్నికల అధికారిగా రిలీజ్ చేయడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం, సారీ, ఎలక్షన్ కమిషన్ ఎన్నికల తేదీ రిలీజ్ చేసిన ప్రజల్లో మాత్రం గందరగోళం ఉంది. ఈ ఎలక్షన్ జరుగుతాయా జరగదా అనే సందేహం ఉంది. అయితే దీనికి కొన్ని ఉదాహరణలు ఏంటంటే, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం, రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్స్ యాభై శాతం మించొద్దని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి. అయితే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించిన ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ వల్ల దాదాపు ఫిఫ్టీ దాటిపోవడం జరిగింది. దీనివల్ల స్థానికంగా ఉన్న కొంతమంది నాయకులు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే కోర్టు వారి వాదన తర్వాత వారి వాయిదాను ఎనిమిదో తా అక్టోబర్ ఎనిమిదో తారీఖు వాయిదా వేయడం జరిగింది. ఆ రోజు వచ్చే తీర్పును బట్టి ఎలక్షన్స్ ఆధారపడతాయని. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల అసెంబ్లీలో తీర్మానం, అన్ని రాజకీయ పార్టీలు తీర్మానం చేశాయి బీటీ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్. అయితే ఆ బిల్లుని గవర్నర్ పంపడం జరిగింది. అయితే గవర్నర్ దగ్గర ఆ బిల్లు పెండింగ్లో ఉండే ఉన్నాయి. అయితే బిల్లు పెండింగ్లో ఉండి షెడ్యూలు చట్టం దాల్చ ముందుకే ఆ చట్ట జీవో ప్రకారం ఎలక్షన్స్కు వెళ్ళడం సరికాదని కొందరు నాయకులు వాదిస్తున్నారు. దీనివల్ల మనము న్యాయ సమస్యలు వస్తాయని వారు చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు మాత్రం, <coughs> సారీ, కాంగ్రెస్ పార్టీ పెద్దలు మాత్రము అవన్నీ అధిగమించి ఎలక్షన్స్కు వెళ్తాయని ప్రకటిస్తున్నారు. అయితే ఏది ఏమైనా ప్రజల్లో ఉన్న గందరగోళానికి తెరపడేది ఎనిమిదో తారీఖు మాత్రమే. అయితే ఈసారి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ రిజర్వేషన్లు కొన్ని ఆశ్చర్యానికి గురి చేశాయి. ఎందుకంటే B C B C reservation forty two percent పెరగడంతో స్థానికంగా సమీకరణలు అన్నీ మారిపోయి చాలామంది ఆశావాహులు నిరుత్సాహపడిపోయారు. ఎందుకంటే కొన్ని ఏరియాలో ఎస్సీ నాయకులు ఉన్నారు. వారు ఈసారి మాకు ఎస్సీ రిజర్వేషన్ జనరల్ వచ్చిన పోటీ చేయాలని ఊహించుకున్నారు, ఆశించారు. కాకపోతే అది బీసీ వచ్చింది కాబట్టి బీసీ వ్యక్తులకే ఉంటుందని తెలుస్తుంది. ఏదేమైనా ఎనిమిదో తారీఖు వరకు ఈ సస్పెన్స్ మాత్రం కొనసాగుతుంది.